హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి కేరళ హెర్బల్ డ్రింకింగ్ వాటర్ దాహముక్తిని ఏ విధంగా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. మనము నార్మల్గా ఏదైనా ఆహారాన్ని తీసుకున్నప్పుడు నార్మల్ వాటర్ని తీసుకుంటాం, అంటే అందులో ఏమీ కలపం. కానీ కేరళ ప్రాంత వాసులు వాళ్ళు ఆహారంగా తీసుకునేటప్పుడు మనలాగా నార్మల్ వాటర్ కాకుండా కొన్ని రకాలైనటువంటి మూలికలను కలిపి ఆహారాన్ని ఆహారం తీసుకునేటప్పుడు ఆ వాటర్ని తీసుకోవడము అనేది జరుగుతుందండి. దాంట్లో ఆ మూలికలు మన బాడీలో ఉన్నటువంటి రక్తాన్ని శుద్ధి చేయడము, హెల్త్కి బెనిఫిట్ చేయడంగా ఉంటాయండి. ఈ విధమైనటువంటి మూలికలలో ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్నటువంటిది నంబుద్రీస్ వాళ్ళ నంబుద్రీస్ వాళ్ళ దాహముక్తి అండి. అంటే దాహముక్తి అంటే ఆ నీరు దాహాన్ని తీరుస్తుందండి, అంతేకాకుండా రక్తాన్ని శుద్ధి చేస్తుంది. సో ఇటువంటి హెర్బ్స్ని తాగినప్పుడు మనకి జీర్ణ వ్యవస్థ కూడా బాగా ఉంటుందండి. దీంట్లో ఉపయోగించేటువంటి ముఖ్యమైనటువంటి ఇంగ్రీడియంట్స్ చూపిస్తానండి మీకు. ఇది వచ్చి చూడండి, ఇది ఇది వచ్చి ఈ పౌడర్ అండి. ఇది మనకి ప్యాకెట్ల రూపంలో దొరుకుతుందండి, అమెజాన్ లాంటి వాటిలలో కూడా దొరుకుతుంది. సో మనము వీటిని ఆర్డర్ పెట్టి తెప్పించుకోవచ్చు. దీంట్లో ఉపయోగించేవి ఒక్కొక్కటి మీకు చూపిస్తానండి. దీంట్లో వచ్చి శారిబా అండి. ఈ శారిబా యొక్క మొక్క యొక్క కాండం అండి. దీ ఇది నోటి నుండి వచ్చేటువంటి నోటి నుంచి దుర్వాసనని, శరీరం నుండి వచ్చే దుర్వాసనని తగ్గిస్తుందండి. రక్త శుద్ధి చేస్తుంది, మూత్రనాళాల ఇన్ఫెక్షన్ని, కంటి వ్యాధులు, తలనొప్పి వీటినన్నిటినీ తగ్గిస్తుందండి. చూడండి శారిబా. దీన్ని వాళ్ళు వాటర్లో పానీయంలో వేస్తారండి. అలానే ఖదీరా, ఈ ఖదీరా అనేది కూడా బ్లడ్ని ప్యూరిఫై చేస్తుందండి, జుట్టు బాగుంటుంది, జీర్ణక్రియని మెరుగుపరుస్తుందండి. అలానే వట్టి వేళ్ళు, మళ్ళీ ఇది వచ్చి మనకి యాలకలు, యాలకల్లో లోపల ఎక్కడో ఉన్నాయండి, పైన తోలు కనిపిస్తుంది, ధనియాలు, ఇవన్నీ కూడా మనకి జీర్ణక్రియని సక్రమంగా పనిచేటట్లు చేస్తాయండి. అలానే వట్టి వేళ్ళు మన బ్రెయిన్కి చలవ జరిగేటట్లు చేస్తుందండి, స్ట్రెస్ను పోగొడుతుంది, డైజెస్ట్ కావడానికి ఉపయోగపడుతుందండి, స్కిన్ అనేది గ్లోగా ఉండడానికి ఉపయోగపడుతుంది. అలానే డ్రై జింజర్ అండి, అల్లం, సొంటి, సొంటి అల్లం కాదండి సొంటి, ఇది కూడా మనకి జీర్ణ వ్యవస్థ బాగా ఉండేటట్లు చేస్తుంది.
అలానే పత్తుముఖం. ఈ పత్తుముఖం అనేది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఇది మనము ఆ దానిలో ఉన్నటువంటి కలరు పింక్ కలర్లో వస్తుందండి మనం కాచినటువంటి వాటరు. ఆ వాటర్ అదే కాకుండా ఇది కూడా హెల్త్కి బాగా మంచిదండి. పత్తిముఖం కూడా రక్తంలోని మలినాలను శుద్ధి చేస్తుంది. ఇది బాడీని కూల్గా చేస్తుంది, జీర్ణ వ్యవస్థని కంట్రోల్ చేస్తుందండి. సో వీటన్నిటితో కలిపి మనము వాటర్లో కాచుకోవడమేనండి. ఎంతో పెద్ద శ్రమ లేదు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆన్లైన్లో తెప్పించుకోవచ్చండి. అంతా వాడకూడదండి. ఇంత మనము ఒక ఈ కొంచెము వేయాలండి. ఈ కొంచెం వేసి కాచుకోవాలండి. ఏ విధంగా కాచుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. చూడండి, ఈ వాటర్ అనేది దగ్గర దగ్గరగా టూ అండ్ హాఫ్ లీటర్ ఉంటుందండి. ఈ వాటర్లోకి చూసారా, ఇంతే ఇంతండి, ఇంతే ఇంత వేసుకొని మనము వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. బాగా తెరలిపోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడైనా మిస్టేక్స్ చేస్తుంటే క్షమించండి. ఇది కేరళది కాబట్టి ఏమైనా తప్పు చెప్పున్నట్లయితే ఎక్స్క్యూజ్ చేయండి. చూడండి, వాటరు బాయిల్ అయ్యే కొద్దీ ఏ విధంగా పింక్గా మారుతుందో దానికి ముఖ్య కారణము దానిలో యూజ్ చేసినటువంటి పత్తుముఖం అనేటువంటి హెర్బ్, దానివల్ల మనకి ఆ కలర్ అనేది వస్తుంది. చూడండి, వాటర్ అనేది బాగా తెరలిపోయిందండి. ఇంకా మనము స్టవ్ని ఆఫ్ చేసుకోవచ్చండి. చల్లారిన తర్వాత వీటిని వడగట్టుకొని మనము మిగిలినటువంటి ఆ హెర్బ్స్ని పడేయకుండా మళ్ళీ ఇంకొకసారి యూస్ చేసుకోవచ్చండి. మళ్ళీ కూడా వాడుకోవచ్చు. Thanks for watching.